హాయ్ హలో, ఇవాళ టమాటా పప్పు పచ్చినెత్తలు ఫ్రై చేశాను. కాంబినేషన్ అదిరిపోయింది, చాలా బాగుంది. వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి పచ్చినెత్తళ్ళు తలా తోక తీసి క్లీన్ చేసేసి వాటర్ తెల్లగా వచ్చేంత వరకు కడిగేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా వేసేసి కలిపేసి పెట్టుకోవాలి. ఇవాళ టమాటా పప్పుకి సైడ్ డిష్గా చేస్తున్నాను. టమాటా పప్పుతో కానీ రసంతో కానీ సాంబార్తో కానీ చాలా బాగుంటాయి. చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి ఉప్పు కారం పట్టించేటప్పుడు కానీ వండేటప్పుడు కానీ కడిగేటప్పుడు కానీ స్మూత్గా హ్యాండిల్ చేసుకోవాలి.
ఆయిల్లో కొంచెం పసుపు వేసేసుకొని ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి, ఉప్పు, కారం, మసాలా పొడి అన్నీ కలిపేసింది. ఇందులో వేసి మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా కలుపుకోవాలి. ఇది చాలా డెలికేట్గా ఉంటాయి కదా పచ్చినెత్తళ్ళు, నెమ్మదిగా ఇలా టాస్ చేసినట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, చేయాలి. ఇది ఇలాగా నెమ్మదిగా తిరగేయాలి, లేకపోతే విడిపోతాయి. ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూకుడంతా ఇలా చేస్తే అవి అన్ని ఫిష్లు కింద బేస్ కంటుకుంటాయి కదా, ఈవెన్గా ఉడికిపోతాయి, వేగుతాయి. ఆయిల్ అంతా మధ్యలో ఉంది కదా, ఒకసారి దీన్ని ఇలా అనేస్తే అన్ని సైడ్స్కి వెళ్తుంది ఆయిల్. అప్పుడప్పుడు ఇలా ఇలా అనుకుంటూ వేయించుకుంటే అది ముక్క విడిపోకుండా ఉంటుంది. మనం అస్తమానం అట్ల కాడ పెట్టి తిప్పేసామంటే ముక్క విడిపోతుంది కదా, ఇలా అయితే విడిపోకుండా ఉంటుంది. కాసేపు ఇలా వదిలేసి తర్వాత మళ్ళీ ఇంకో డైరెక్షన్లో పెట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఇలా నెమ్మదిగా తిరగేయాలి. ఆయిల్ ఎక్కువ వేసేసి డీప్ ఫ్రై చేయొచ్చు, కానీ మళ్ళీ ఆయిల్ నిలవ పెట్టుకోవాల్సి వస్తుంది కదా, నిలవ ఉంచుకోవాలి ఎందుకని నేను ఇలా చేస్తాను అన్నమాట. ఇలా నెమ్మదిగా తిరిగేసుకుంటే ఇది ఇక్కడ అంటుకుంది కదా, జాగ్రత్తగా నెమ్మదిగా పక్కకు పెట్టేసి దీన్ని ఇలా దించేసుకోవచ్చు. అప్పుడు మళ్ళీ దీన్ని ఇలా తిరగేయడమే.
ఇలా చిటపట చిటపట సౌండ్ వస్తుంది కదా, అలా వస్తే అప్పుడు వేగిపోయినట్టు అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టకుండా ఇలా ఉంచుకుంటే తినేటప్పటికి మరీ మెత్తబడిపోకుండా ఉంటాయి. ఇలా ఆయిల్ తక్కువ వేసుకుని చేసుకుంటే ఆయిల్ మసాలాలు అస్తమాను తిన్నా ఏం కాదు, మనకి హెల్త్కి అంత అప్సెట్ అవ్వదు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.